హలో,
షిట్, మనతో వీడెందుకు వస్తున్నాడే?
ఇంకెందుకు, ఆ ముసలి ప్రిన్సిపాల్ లైన్లో పెట్టుకోవటానికి పిలిచి ఉంటుంది. అతని గురించి నీకెందుకే?
నాకెందుకా, వాణ్ణి చూస్తూనే ఒళ్ళు మండిపోతుంది.
కమాన్ యా, మనం ఏం కాంపిటీషన్లో గెలవడమే. క్లాప్స్.
ఈరోజు నా బర్త్డే.
నీ బర్త్డేకి నాకెందుకు పువ్వు?
ఇవ్వాలనిపించింది, ఇస్తున్నాను.
ఈరోజు నీకు మాత్రమే బర్త్డే కాదు, ఇంకొక విఐపి కూడా.
ఎవరా విఐపి?
మా ఇంటి కుక్క పిల్ల.
ఈ పువ్వు ఇక్కడ పెట్టినా?
ఓ కృష్ణ, నీ మీద నాకు చాలా కోపంగా ఉంది.
మేడం ఎందుకు?
మరేంటి ఇవాళ ఏంటి?
ట్యూస్డే.
కాదు, నీ బర్త్డే. అది వేరే వాళ్ళు చెప్తే నేను తెలుసుకోవాలా?
మేడం, అలా అని అబద్ధం చెప్పాను.
అదే అనుకున్నాను. బై the way, నీది ఏ ఇయర్?
73.
ఓ my God, అప్పుడు నువ్వు నాకన్నా 3 ఏళ్ళు పెద్దవాడివి.
ఏమైంది?
I'm 76, you know.
Madam, మీరు ఈ వయసులో కూడా లేతగా జాంపంలో ఉన్నారు. 76 అనేది మీ వయసేనా?
Naughty.
ఓ 40.
Krishna, ఇట్రా.
హాయ్ బేబీ, దగ్గర come on.
You are welcome to our hotel. You are welcome to our hotel.
Bobby, ఇదేమిటి బ్యాడ్ హ్యాబిట్?
God bless you.
అడ్డమైన వాళ్ళు చేయి పట్టుకుని కిస్ చేయడం.
Have a nice day.
నానా, ఈ చెయ్యి కృష్ణకి మాత్రమే సొంతం.
Happy Christmas. You are welcome to our hotel.
అవును madam.
Christmas తాత రాశి వేసుకుని ఆ ముసలోడందరికి కిచ్చులు పెట్టేస్తున్నాడు రా. నెక్స్ట్ క్యాంటీన్ ఎవరే?
లేదురా, నా కళ్ళ ముందు గాయత్రిని ఇంకెవరూ కిస్ చేయకూడదు. నా అనుమతి లేకుండా గాలి కూడా తన్ని తాకడానికి నేను ఒప్పుకోను.
నానా, నన్ను తాకే గాలి కూడా నా కృష్ణ ఊపిరి అయి ఉండాలి. ఈ కృష్ణ రాధకే సొంతం కదూ?
అవును మేడం.
Just kiss me girls. ఇక్కడ ఫస్ట్ నైట్ అమ్మాయిలు కావాలట, రూమ్ రెడీగా ఉంది. Are you interested?
బావా, లవ్ చేయడం మొదలెట్టగానే ఎన్ని ఐడియాలు వచ్చారా?
ఏయ్, లేరా, my suitcase! ఏయ్, పట్టుకోండి పట్టుకోండి.
Thank you for the ice cream. Ice cream ఏంటి అందరూ ఉజాలకు మారారా?
My suitcase, please, my suitcase!
అబ్బో, ఇదేంటి అంతా తలకిందులు కాబడుతుంది?
Catch it! My God, my suitcase! అయ్యో, నా శారీ వదలరా, ఇడియట్!
అబ్బా, ఖర్చు.
నా శారీ, నా శారీ, నా శారీ, నా sari.
I'm sorry, I'm sorry, I'm sorry.
పోతున్నాడు రా, డైరెక్ట్ గా ఊటికే.
కాపాడండి, కాపాడండి, కాపాడండి.
ఆగు, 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 ఆగు.
Thank you madam. ఇంకో రౌండ్ వేసేస్తాను. అబ్బా, అబ్బో.
పోరా కోతి విధవా. స్టూపిడ్. ఏంటి నువ్వు అనేది?
అవునే, నీ సూట్ కేసుని తోసింది రిపేర్ చేయడానికి వచ్చిన కృష్ణే. నిన్ను తాకే గాలి కూడా అతని అనుమతితోనే తాకాలట. అతను నిన్నెంతగా ఆరాధిస్తున్నాడో చూసావా?
గాడిద గుడ్డు. ఇది కనుక నాకు ముందే తెలుసుంటే వాడి కళ్ళ ముందే ఆ క్రిస్మస్ తాతను కౌగులించుకుని ముద్దు పెట్టుకునేదాన్ని. ఎవడే వాడు? వాడికి నాకు ఏంటి సంబంధం? ఎందుకే వాడు నన్ను ఇలా డిస్టర్బ్ చేస్తున్నాడు?
ఇన్స్ట్రుమెంట్స్ రిపేర్ చేయడానికి వచ్చిన కృష్ణ హృదయం రిపేర్ అయిందనుకుంటానే. Yes, I think is in love with you.
It's impossible. నిజంగా నా జీవితంలో ఎవరిని ప్రేమించను.
వాన్లో తడవని వాళ్ళు, లవ్లో పడని వాళ్ళు లోకంలో ఉండరే. నువ్వు తప్పించుకోగలవా?
షటప్. నువ్వు చెప్పేవాడున్నాడే, వాడిని చూస్తేనే నా కోపం వస్తుంది.
ఒక అమ్మాయికి అబ్బాయి మీద ఏమీ రానంత వరకు గొడవే లేదు. కోపం అంటూ వచ్చిందంటే దాని పర్యవసానం లవ్వే.
ఓహో,
ఇది నా అనుభవంతో చెప్తున్నాను.
పెద్ద జూలియట్.
మేడం, ఈ పిల్లల గాలి తీసేనా? అయ్యో, అంతకనే నువ్వు నన్ను చంపి. ఇందులో ఉన్నది ఒట్టి గాలి కాదు, నా జీవం, నా ప్రాణం. కృష్ణే పాటికి నిద్రపోయి ఉంటాడు కదా.
నిద్రపోయి ఉంటాడు మేడం.
నించున్నావే, వచ్చి పడుకో.
పర్వాలేదు.